సో ఇక్కడ టిఫిన్ తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో టేస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. నిన్న నైట్ వచ్చాం ఇదే హోటల్కి, అది నచ్చి మళ్ళీ వచ్చాను అనమాట ట్రై చేద్దామని. సో ఇడ్లీ అయితే మెత్త మెత్తగా దూదులా ఉన్న నోట్లో పెడితే కరిగిపోతుంది అనమాట. సో ఆ దోశ, పూరి, చట్నీలు కానీ ఏది ఎంచడానికి లేదు, ప్రతిదీ హైలైటే. సో ఇక్కడ టిఫిన్ సెక్షన్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ దర్శనానికి వెళ్ళడానికి అయితే గుర్రం అయితే ఎక్కుదాం అన్నారు. <laughs> సో చూద్దాం ఎలా ఉంటుంది దీని మీద ఎక్స్పీరియన్స్ అని అందరం వెళ్దాం అనుకున్నాం. వామ్మో తన్నిలాగా ఉంది అది, అలిగింది ఆ గుర్రం, అందుకే బుర్ర ఊపుతుంది.
హాయ్, ఏగలు వస్తున్నాయి. పరిగెట్టాలంటే
पाटील
పెట్రోల్ పోయారు.
कोण कोण आहे?